ఇప్పుడు వచ్చేసి మనం బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మహారాష్ట్రలో డీజిల్ రేట్ అనేది తక్కువ. నిజామాబాదు ఆర్మూర్ వెళ్తుంది రైట్కి వెళ్తే, కోరుట్ల తర్వాత జగిత్యాల తర్వాత Karimnagar.
I love you షెటు. <laughs> గిడికి రా రే, ఫస్ట్ మొదటి కాడికి రా. నిమ్మలాది ఇప్పుడు తమ్ముళ్ళు. ఈ షేపులు చూడు ఎట్లా ఖరాబ్ అయినాయో, ట్రైన్లలో వేసి చూడు షేపులు ఇట్లా ఖరాబ్ అయినాయి. ఏమిటి పనికి వస్తాయి?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు రూట్ అయితే మనకి రెండు మూడు రూట్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసేమో చంద్రాపూర్ నుంచి ఇది బార్డర్ నుంచి కాగజ్నగర్ ఆ రూట్లో వెళ్తుంది. కాకపోతే మేము అటు వెళ్ళట్లేదు. అటు వెళ్ళకుండా ఇప్పుడు ఆదిలాబాద్ నుంచి వెళ్తున్నాం. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ వెళ్తాం. ఆర్మూర్ నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి వరంగల్ అట్లా వెళ్ళిపోతాం. ఏంటంటే మన చంద్రాపూర్ నుంచి అయితే ఏమవుతుందంటే మొత్తం రోడ్ అంతా కూడా గతుకులు గతుకులు ఉందంట. స్పీడ్ బ్రేకర్లు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఆ రూట్లో ఎందుకు పోవడం, ఈ రూట్లో పోతే జర బాగుంటుంది అని చెప్పేసి ఈ రూట్లో వెళ్ళిపోతున్నాం. రోడ్డు కూడా మనకి ఏక్ నెంబర్ ఉంటుంది, టాప్ అండ్ టాప్ సంపు చంపొచ్చు బండిని. మనకి బండ్లు కూడా ఎక్కువ ఏం రావు. పచ్చి సరుకు బండ్లు అన్నీ కూడా ఇట్లా ఆర్మూర్ నుంచి ఇట్లనే వెళ్ళిపోతాయి. ఆదిలాబాద్ ఆర్మూర్ నుంచి ఇట్లా వెళ్ళిపోతాయి. మేము కూడా ఇప్పుడు అట్లనే వెళ్తున్నాం. ఇంకోటి వచ్చేసి మనం హైదరాబాద్ నుంచి వచ్చినాం. వచ్చేటప్పుడు అది లాంగ్ అయిపోతుంది మనకి. అందులో ఇది అర్జెంట్ ఉంది లోడు. రేపు మధ్యాహ్నం వరకు మనకి రాజమండ్రిలో బండి పెట్టామని చెప్పేసి అంటున్నా అన్న. మనకి రెండు పాయింట్లు చెప్పిండు, అది కత్తిపూడిలోనే అవుతుంది లేకపోతే కాకినాడలోనే అవుతుంది అన్నాడు. అందుకని రాజమండ్రికి వచ్చినాక ఫోన్ చేస్తే మన కత్తిపూడ లేకపోతే కాకినాడ అనేది రెండిట్లలో ఏదన్నా ఒకటి చెప్తారు. అందుకనే మనం అక్కడికి తొందర తొందర వెళ్ళిపోతే అయిపోతుంది, టైం వేస్ట్ కాకుండా. ఈ రూట్లో వెళ్ళిపోయాను అనుకో కంపల్సరీ టైం వేస్ట్ అవుతుంది. ఆరామ్సే వెళ్దాం, ఏం టెన్షన్ లేదు అనుకుంటే ఈ రూట్లో వెళ్ళాలి. లేదు మనకి ఇప్పుడు తొందర తొందర వెళ్ళిపోవాలి కాబట్టి ఆ రూట్లో వెళ్తాం. ఆరామ్సే అయినా ఏదైనా సరే మన రూట్ మంచిగా ఉన్న రూట్లో వెళ్ళాలి, కానీ బాలేని రూట్లో ఎందుకు పోయి బండి అంతా ఆగం చేసుకుంటాం, బండి అంతా అలసిపోతుంది. మన ఆదిలాబాద్ దగ్గరికి వెళ్ళిన తర్వాత గ్రీజ్ కొట్టించుకుంటాం. హ్యాండ్ గన్తో గ్రీజ్ కొట్టేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. కాకపోతే హ్యాండ్ గన్తో కొడితే మన దానికి లోపల బెల్ ట్యాంక్ లోపలికి గ్రీజ్ అనేది పోవట్లేదు. అదే ఎయిర్ గన్తోనైతే లోపల నొక్కుంటుంది, ఎయిర్ ప్రెస్ చేస్తుంది కాబట్టి లోపలికి వెళ్తుంది, మంచిగా పడుతుంది గ్రీజు. హ్యాండ్ గన్తో నొక్కిన మీద మీద అని అంటారు, అది ఎక్కట్లేదు ఏం లేదు, కీస్ కీస్ అని సౌండ్లు వస్తున్నాయి కట్టలల్లా. అందుకనే ఇక ఇక్కడ ఉన్నా కానీ ఏమవుతులే అన్న అని చెప్పినాం, ముందుకు వెళ్ళాం కొట్టించుకుంటాం. ఇక్కడ నుంచే మనం ఇటు రైట్ తీసుకోవాలి. ఇప్పుడు స్ట్రేట్గా వెళ్ళిపోతున్నాము చంద్రాపూర్, చంద్రాపూరు, కాగజ్ నగరు, బెల్లంపల్లి, మంచిర్యాల, జమ్మికుంట, వరంగల్ వెళ్ళిపోతాం. ఇట్లా వెళ్ళిపోతే ఇక మనకి ఆదిలాబాద్ నుంచి మన కరీంనగర్ తగులుతాయి. ఇట్లా పోతే కరీంనగర్ తగలదు, ఇట్లా పోతే కరీంనగర్ నుంచి డైరెక్ట్ మళ్ళీ వరంగల్కి వెళ్ళిపోతాం. అట్లయినా వరంగల్, ఎట్లయినా వరంగల్లో టచ్ అవుతాం. కాకపోతే ఈ రూట్ బాగుంటుంది, ఆ రూట్ కొంచెం గతుకులు గతుకులు. ఈ ఊరు పేరు ఇది వచ్చేసి జాము, బోర్డు కూడా ఉంటుంది, చంద్రాపూర్ స్టేటు. రైట్ పోతే హైదరాబాదు, లెఫ్ట్ పోతే సముద్రాపూర్.
రైట్, ఇంకా ఒకటే రోడ్డు. మళ్ళీ ఇప్పుడు మనకి కాంట తగులుతుంది. మనం ఇప్పుడు మహారాష్ట్ర దాటేసి తెలంగాణకి ఎంట్రీ అవుతాం అనమాట. ఆ కాంట దాటేస్తే ఇక మళ్ళీ ఆదిలాబాద్లో ఒక చెక్ పోస్ట్ తగులుతుంది, ఆర్టీఓ చెక్ పోస్ట్. ఇంకా దాని తర్వాత మనకి చెక్ పోస్టులు ఏమి ఉండవు. మళ్ళీ మనకి అక్కడ మళ్ళీ తెలంగాణ దాటి ఆంధ్ర ఎంట్రీ అయ్యే కాడ అశ్వరావుపేటలో తగులుతుంది. కొంచెం స్పీడ్ పెంచాలి ఇక బండి, ఎందుకంటే రేపు మధ్యాహ్నం వరకు బండి పెట్టామండి. ఇది ఏంటంటే ఆరెంజ్ అనేది ఎండలు ఎక్కువ కొడుతున్నాయి కాబట్టి జర మక్కినట్టు మెత్త మెత్తగా అయిపోయినాయి అనుకో సేల్ అనేది ఎక్కువ కాదు. వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, మేము పట్టాలు మొత్తం పైకి లేపేసినాం, ఇట్లాంటి ఫుల్ బాటిలో వేసుకోపోతే గాలి కూడా ఆడదు. మనదాన్ని గ్యాంగ్లో ఉన్నాయి కాబట్టి పట్టాలు లేపుకుంటే సైడ్ల పొట్టి గాలి అన్నది తగులుతుంది ఆ ట్రేలకి. అందుకని ఇక ట్రేలకు గాలి తగలాలని సైడ్ పట్టాలు లేపినాం. జర స్పీడ్ పోయినాం అనుకో తొందరగా చేరుకుంటాం. ఎట్లా ఇక్కడ సైడ్ ట్రాఫిక్ జామ్ కూడా అంత ఏం ఉండదు, రోడ్డు కూడా బాగానే ఉంటుంది. పచ్చిసరుకు తోలే బండ్లు మినిమం స్పీడ్ అనేది మెయింటైన్ చేస్తాయి. ఆ మినిమం స్పీడ్ అనేది మెయింటైన్ చేయకపోతే కిరాయిలో కట్టు పైసలు. టైమింగ్ ఇస్తారు, మూడు రోజులు టైమింగ్ ఇస్తే ఆ మూడు రోజులలో బండి పెట్టాలి. లేట్ అయిపోతే కైతం పైసలు కట్ చేస్తారు. వచ్చేసి మనం బార్డర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మహారాష్ట్రలో డీజిల్ రేట్ అనేది తక్కువ, తొంభై రూపాయలు. ఇక్కడ మన దగ్గర అయితేనో తొంభై ఐదు. ఇప్పుడు ఈ బార్డర్ దాటేసి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రెండు మూడు బంకులు వస్తాయి. మన బంకులు కూడా ఉన్నాయో లేవో నాయన, నేను అందాజు ఉంటాయి అనుకుంటున్నా. ఒకవేళ బంకులు లేకపోతే మళ్ళీ మనం తెలంగాణలో కొట్టేయాలి. తెలంగాణలో అయితే తొంభై ఐదు రూపాయలు, ఐదు రూపాయలు ఎక్కువ రేటు. దేవుని దయ వల్ల ఇక్కడ బంకు ఉండాలి. నేను అసలు చూడలే ట్యాంక్కి, మన డీజిల్ మీటర్కి వెళ్ళి చూస్తే అర్థమవు. దానికి వెళ్ళి చూడకుండా రప్ప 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 వచ్చిన బార్డర్ దగ్గరకు వచ్చినా గుర్తొచ్చింది, అరే డీజిల్ కొట్టిలేరు బాబు అని. ఐదు రూపాయలు డిఫరెన్స్ అంటే ఏంది అమ్మ అమ్మ. మనం ఫుల్ ట్యాంక్ చేపిస్తే ఎట్లేదన్నా కానీ మూడు వేలు రెండు వేలు చేంజ్ వస్తుంది. మొత్తం మూడు వేలు పోయినట్టుగా. T S thirty five ఇంకోరా ప్రసాద్
అది చూసి అడిగితే ఇట్లా మరి బండిగా చూసి మళ్ళీ అడిగితే మన ఆయన కూడా ఇలా చేయడు.
యాదవ్ చెప్పు.
తీసుకో తీసుకో.
ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మూర్లో ఉన్నాం. ఇక్కడ సర్వీస్ రోడ్లో నుంచి వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. కరీంనగర్ ఇక్కడ నుంచి నూట పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. స్టేట్కి వెళ్తే హైదరాబాద్ రోడ్డు, నిజామాబాదు ఆర్మూర్ వెళ్తుంది రైట్కి వెళ్తే, లెఫ్ట్కి వెళ్తే కరీంనగర్ వరంగల్ రోడ్.
ఈ రూట్ కూడా మేము ఫస్ట్ టైం రావడం. ఇది జర చిన్న రోడ్డు, దానిలాగా డివైడర్ ఉండదు, డబల్ రోడ్డు ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ వెహికల్స్ వెళ్ళడానికి రెండు రోడ్లు ఉంటాయి అంతే. కోరుట్ల తర్వాత జగిత్యాల తర్వాత కరీంనగర్, కరీంనగర్ నుంచి డైరెక్ట్ ఇక మన వరంగల్ వెళ్ళిపోతుంది.
అన్నా
తమ్ముడు చిన్న అబ్బాయికి తీసుకో. పడి తమ్ముడు మీరు కూడా తీసుకోండి, చిన్న మీరు కూడా తీసుకోండి.
ఓకే బాబు, thank you.
Right right. దోస్తులు చూడు మనసు ఎట్లా వస్తుందో అది టైం టైం రాసిన అల్లా పనులు లోడింగ్. మరి ఏంటి ద్రాక్ష, అది ఏమో ద్రాక్ష కాదు, ఈ పండ్లు ఏం పేరు, సంత్రాలు సంత్రాలు ఈ పండ్లు.
సంద్రాలు.
ఇగో మనసేమో ఎట్లా వస్తుంది, కొట్టుకురా కొట్టుకురా ఒకటే ఫోన్లు చేస్తారు. ఈ మనసులో ఎట్లా వస్తారు. సేటేమో ఇక హైదరాబాద్ పని ఉందని పోయింది, ఆడ వరంగల్ దిగి ఇక ఆయన పోయింది. ఇక మేము వస్తున్నాం. ఆయన చూడు మనసులు చూడు ఎట్లుందో, ఏం కొట్టుకొస్తాం ఇట్లా ఉంటే ఇక అది అసరాపేట వచ్చేది. వామ్మో దారి మొత్తం కనపడుతుంది. నిమ్మలం పోయింది రే, నిమ్మలం పోయింది ఆయన.
బాబోయ్,
చూడు దారి మొత్తం కనపడతలేదు. జర అటు పోతేనే అన్నది కానీ ఇక్కడైతే మొత్తం కనపడతలేదు.
బండి దగ్గరికి వచ్చే వరకు కనపడలేదు.
చూడు లైట్లు వేసుకుని వచ్చినా కూడా కనపడతలేవు దగ్గరకు వచ్చిన దాకా. లైట్ వేసుకోరే ప్రసాద్, లైట్లు వేసినావురా?
ఏ అన్నారు
పోరేట్ కాడ వేసుకుని పోనీ, నిమ్మలంగా పోనీ, నిమ్మలంగా జాగా జాగా వెళ్ళు జాగా. మనం బయలుదేరిన కంటే ఇంత మనసు రాలేదు కానీ ఇక్కడ ఇంత మనసు వస్తుందండి రా నాయన. ఏమో మనసు వస్తుంది తెల్ల. అమ్మ కుక్క పిల్ల కూడా కనపడతలేరు రా నాయన. ఇది మందలపల్లి, మందలపల్లి, ఏ మందలపల్లి రాయమరి కొవ్వూరు బ్రిడ్జ్ కాడికి పోయినాక, కొవ్వూరు టోల్ గేట్ కాడికి పోయినాక ఫోన్ చేయమన్నాడు పార్టీ. ఆడికి పోయినాక ఫోన్ చేస్తాం. మరి ఇటు రాయమని రమ్మంటాడా లేకపోతే కాకినాడ రమ్మంటాడా లేకపోతే కత్తిపూడి రమ్మంటాడా చెప్పలేము. మూడు దిక్కులు అటు అన్లోడ్, ఇది టచింగ్ లోడు ఆడింత ఆడింతగా దించుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక ఇక మాకు జాగారం అవుతుంది, ఇక ఈ జాగారం అవుతుంది. ఇక మా ఆడ తిండు ఇండు ఆడ టెన్షన్, అన్లోడ్ అయినా టెన్షన్ టెన్షన్ ఉంటుంది. ఇక అన్లోడ్ అయితే అప్పుడు దేవునికి దండం పెడతాం ఇట్లా. ఇక నాకైతే ఇక్కడ ఈ రూట్కి వస్తే మాత్రం అందరూ మనోళ్ళు కలుస్తారు, మాట్లాడుతారు, నమస్తే అన్న నమస్తే అన్న మహేష్ అన్న ఏదన్నా అనే వరకు నాకు అయితే అంత హ్యాపీ అనిపిస్తుంది. మా ఇంటికాడ ఉన్నట్టు ఉంటుంది. నిమ్మలం పోనీ రే
పెడతాడు బండి.
ముద్దో దిక్కు ముద్దో దిక్కు పెట్టినా ఈ అమ్మ పోరనుకున్న వారే. ఇప్పుడైతే కొవ్వూరు బ్రిడ్జ్ కాడ దేవరపల్లి రో రాజ్యాలు కొవ్వూరు బ్రిడ్జి రోడ్డు ఎక్కినాము. రాయమార్గ టోల్గేట్ కాడ పోయినాక ఫోన్ చేయమన్నాడు పార్టీ. ఏం బస్సురా నాయన అది పొగ, అది ఇంజన్ బలి పోగలరా నాయన. వామ్మ వామయ్య ఏం పోగాది పో నీ అమ్మ, కొత్తగా గ్యాస్ కిట్ పోస్తున్నా అది. మా బండి ఎదిరి పోగలరా నాయన, పోగలేసి పోగలే. ఏమైనా నాయన అనుకున్న వాళ్ళు కనపడతలేరు. ఓ తమ్ముడు ఏదో వాసన వస్తురా నాయన, ఏ నాయన మనసు వచ్చినట్టే వస్తుంది. ఏమయ్యా తమ్ముడు గ్యాస్ కిట్ పోయిందా?
మా సేట్ నెంబర్ తప్పని దొరుకుతుందో దొరకదు పోయా పోయమ్మో దొరికింది. హలో ఆ పార్టీ నెంబర్ ఫోన్ చేయి, మనం ఇక్కడికి వచ్చే మన కోవూరు బ్రిడ్జి టోల్ గేట్ కాడ ఉన్నాము.
రాజమండ్రి మళ్తారుగా,
ఎన్ని వస్తలే
రాజమండ్రి నుంచి లెఫ్ట్కి మళ్తారుగా.
రాజమండ్రి ఆ కాడ మన ఆటో నగర్ కాచిన మళ్ళీ అక్కడ పోయి ఎందుకు వెళ్తాం?
అదేనే మీరు అటెందుకు పోతారే ఆటోనగర్ సార్. మణికంఠ చేయరు, మణికంఠ మన ఆయన చేస్తే ఆయన చెప్తాడు పార్టీకి చేయాలా లేకపోతే నువ్వు చెప్తావా అన్న ఏడికి రావాలనేది అని ఆయన అడగమను.
సరే సరే okay sir. I love you Seth.
Love you two. Manikanta ఆయనకు చేయరు, మణికంఠ పార్టీ ఆయనకి ఏమంటే పార్టీ ఆయన బిల్లు బిల్లు లెక్కలు ఉంటుంది బిల్లులో ముందల.
సరే ఓకే సెట్, ఓకే ఓకే. పార్టీ ఫోన్ చేస్తే అన్నాడుగా ఫస్ట్ రాజమండ్రి రా అన్నాడు. రాజమండ్రికి వచ్చినాక ఫోన్ చేయాలి, బైపాస్కి వచ్చినాక. ఆడికి వచ్చినాక ఫోన్ చేస్తే మళ్ళీ అన్నాడుగా చక్కగా వెళ్ళా కత్తిపూడికి రా, ఏ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జిగా దాటినాక ఓ సైడ్ కాపుకో, నాకు ఫోన్ చేయి నేను వచ్చేస్తాను. ఇప్పుడైతే వచ్చేసినాము, కత్తిపూడికి అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఫోన్ చేస్తా వస్తాడేమో అది పని చేయరా. అదే ఇప్పుడు వచ్చేస్తాడు స్లో పోనీ ఈ పోళ్ళకు గుద్ద కదా. ఇది పోతే కాకినాడ వెళ్తుంది బైపాస్, ఇట్లా తిరిగి ఇట్లా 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 రౌండ్ ఇట్లా ఇట్లా. ఇదా అది మనకు వస్తా అదే గోదావరి ఫుడ్ వెనక గోదావరి ఫుడ్ ఏమైనా స్టార్ట్ అయ్యేది అమ్మ మనకు అటు పోనిచ్చి రివర్స్ అటు వచ్చేసాయి. తమ్ముడు దోస్తులు ఇప్పుడైతే మనం ఒకటింటికి పెట్టమన్న బండి ఇప్పుడు ఎంత అవుతుందో నాలుగున్నర అవుతుంది. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఇప్పుడైతే పెట్టాము బండి అన్లోడ్కో. ఇక ఇప్పుడు కర్రలు వెనక ఉన్నాయి, తాడు ఉడిపితో కూలుతాయేమో అని భయానికి కర్రలు తెచ్చి పోటీ పెట్టమని చెప్పిన వాళ్ళు. మన బాక్సులు కింద పడితే అంటున్నాయి, ఏం చేయాలి ట్రైన్లు జర కట్టెలు తెచ్చి పెట్టమంటే పెట్టిర్రు. తాడు దండాన్ని ఉడిపికాల ఇక చేసుకుంటే చేసుకోవాలా. ఎస్ అయ్యా కింద మీద అయ్యా ఎమ ఇసుకొస్తుంది ఈ పట్టాలతోటి. ఏం చేయాలి, మా బాధలు దేవుని ముడుతున్నాయి నాయన. ఎప్పుడు అన్లోడ్ అవుతుందో మా అబ్బాయి మాకుంది. తమ్ముళ్ళు జర జాగ్రత్త దద్దాం ఇప్పుడు నాయన. ఎవర్రా ఏ గిడికి రా రే, ఫస్ట్ మొదలు కాడికి రా, మొదలిపోవరు రే ప్రసాదు గిడికి రా. నిమ్మలం నిమ్మలంగా
లారీ ఇటు నొక్కేసిందా?
ఏం కాదు, ఏం పట్టలే ఏం పట్టలే పట్.
బాగా వారగడేసాడు.
నిమ్మల నిమ్మల జాగా. ఇప్పుడు ట్రైన్లో అయితే ఒక కర్ర సపోర్ట్ పెట్టి మాత్రం మంచిగా దించుతుర్రు తమ్ముళ్ళు, ఎందుకంటే కింద పడకుండా. ఎందుకంటే జాగా మంచిగా దింపాలంటే మంచిగా చేస్తాం అన్న అని మంచిగా దింపుతారు.
ఓడిపోయింది క్రేట్లో క్రేట్ దిగి ఓడిపోయింది.
రెండు లైన్లు మాత్రం అటు ఒరిగినాయి, ఎందుకంటే వెనక సపోర్ట్ లేక తాళ్ళు కూడా బిరుగానే వేసినాం కానీ ఆడికైనా అదే ప్లేట్లు సపోర్ట్ లేకుండా ఇరిగిపోయి అలా దిగిపోయినాయి.
క్రేట్లో క్రేట్ దిగి క్రేట్లో క్రేట్ దిగిపోయింది.
మంచిగా జర ఒరిగినాయి, జాగ్రత్త దింపుతారు తమ్ముళ్ళు కూడా మంచిగా దింపుతారు. నిమ్మలా దింపుతారు తమ్ముళ్ళు. ఇప్పుడైతే బండి అన్లోడ్ అవుతుంది. ఇప్పుడు నీట్గా జర ముందర రాత్రి మొత్తం బూడిద బండ్లు, అంటే బూడిద అంటే మన ప్లవేర్ కడతారు చూసినావా, ప్లవేర్ కింద వేసేది. ఆ బూడిద బండ్లు వస్తే ఓటాన్ని వేసుకుని వస్తే అంతా కింద పోయి రన్నింగ్లో మొత్తం బండి వెళ్ళిపోయినా బారింది, మాకు బారింది, బండి బారింది, మొత్తం లోపల కూడా అయింది. మొత్తం దులుపుకున్నాం, మంచిగా నీట్గా చేసుకున్నాం. ఇప్పుడు ఎంత దులిపి మంచిగా తేడా దులిపి ఇప్పుడు ప్రసాద్ నేను కలిసి ఆ బండి కడుగుతున్నాం, నీళ్ళు తోటి తేడా కడుక్కున్నాం. అంతా అద్దాలు గదలు గలీజ్గా ఉన్నాయి మొత్తం, ఎంత ఎంత అట్లా అద్దాలు కనపడుతున్నాయి మొత్తం. అందుకనే నీట్గా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నైట్ మరి ఎటు సగం అన్లోడ్ కాకినాడ పోవాలన్నా, మళ్ళీ సగం అన్లోడ్ అట కాకినాడ పోవాలట, మొత్తం ఇలా దిగుతారు అనుకున్నా. సగం అన్లోడు కాకినాడకి వెళ్తుందట. మరి చూద్దాన్ని ఏదో అవుతుందో ఎట్లా అవుతుందో. మళ్ళీ ఇప్పుడు నైట్ ఆడైతే అన్లోడ్ కావు, మళ్ళీ పొద్దున్న ఉదయం అవుతుందో మరి పోయి తెలుసుకుందాన్ని, ఆడిపోయి తెలుసుకుందా. ఇక్కడ ఏమైందంటే కూలింగ్ ఇది అట మొత్తం, ఇది పెద్ద గోదాం ఇది. కూలింగ్ పెట్టుకొని బయట బండ్లు వస్తే క్రాసింగ్ చేసి వాళ్ళు దిగుతారు. ఎక్కడ సప్లై ఉంటే అక్కడ మళ్ళీ పార్సల్ చేసి తోలుతారు. చిన్న చిన్న బండ్లల్లో బులోదర్లా డీసెంలల్లో సగం సగం చేసి తోలుతారు. ఎందుకంటే సగం అన్లోడ్ అయినాక ఏం చేస్తారు, మళ్ళీ సగం అట కాకినాడ పోవాలన్నట. సగం మరి అక్కడనే తీసుకుని వస్తే బాగుందంటే ఈడికే రాని అన్న కూలింగ్ పెట్టి మరి చేస్తారు. రాత్రి పది గంటలకు వెళ్ళిపోదాని అంట. ఓన్లీ ఇది ఒక్కటే పండ్లు కావు, ద్రాక్ష పండ్లు, అంగుర పండ్లు, ఏ చేపులు, బత్తాయిలు అన్నీ వచ్చే కూలింగ్ పెట్టుకొని బయటికి పార్సల్ చేస్తారు. ఇది పెద్ద గోదాం అన్నట్టు. ఏ ప్రతి ఒక్క పండు ఇక్కడ దిగాల్సిందట. ఈ చేపులు చూడు ఎట్లా ఖరాబ్ అయినాయో ట్రైన్లలో వేసి చూడు, చేపులు ఇట్లా ఖరాబ్ అయినాయి. ఏమిటి పనికి వస్తాయి? ఏమిటి ఒక బార్లకు గిర్లకు పనికి వస్తాయి, ఏమిటి పనికి వస్తాయి పనికిరావు. కానీ ఇంక ఏం చేయాలి ఇప్పుడు? వీడికి దించుతాడు, ఇక మూడు నెట్లే ఉంచుతారట, ఇది దించుతారట. ఈ మూడు నెట్లు అయిపోతే మా పానం నిమ్మలం ఉండు. కానీ ఈ నిద్ర లేదు, నిప్పులు లేదు మాకు. హోటల్ తిండి తిండి గొంతుకలంతా సుర సుర అంటుంది నాకు పాలు, కానీ నాకు హోటల్ తిండి పడది. వందనంటే వందే టైం ఉందా మనకు?
రెండు మూడు అయినాయి.
ఇలా రండి రా, దగ్గర రండి రా. మీరు మీరు ఏమన్నా
నీ నీకు ఇస్తున్నా నేను, నువ్వు ఇస్తున్నా.
తమ్ముడు పడుతుందా?
దా ఏ తమ్ముడు, ఓకే దా చిన్ను, దా నాన్న, వీడే పడలేక దా తమ్ముడు.
సెకండ్ బ్రో
తమ్ముళ్ళు మంచిగా తిని ఆరోగ్యం మంచిగా ఉండాలి. ఇట్లాంటి పనులు తినాలి వచ్చి పిల్లగాలు మీరు ఏందనుకున్నావు?
బండి మీద ఎక్కడికైనా జాగ్రత్తగా జాగ్రత్తగా చూడాలని మాకు నేరింటాను.
అది నేను ఇంకో తమ్ముడేడి? ఓ సారు పాప మా బండికి పని చేసినవాడు.
బయటికి వెళ్ళారు.
ఇంకోడు ఇంకోడు
ఆ ఫ్రూట్స్ అంటే తీసుకో.
తీసుకో అన్నకి ఉందన్న.
తమ్ముడు దా. దోశలు ఇప్పుడైతే ఇక్కడ కత్తిపూడి కాడ అన్లోడ్ అయింది. అన్లోడ్ సగం ఉన్నది, ఇంకా ఎంత నూట యాభై బాక్సులు ఉన్నాయి. నూట యాభై బాక్సులు మళ్ళీ ఏడ మన కాకినాడ సెంట్రల్ దిగాలన్నట మన పండ్ల మార్కెట్లో. అందుకే మళ్ళీ పోతున్నాం నాయన. ఇప్పుడు ఇక ఎంత అవుతుంది, ఒకటి అవుతున్నట్టుంది. కాకినాడ ఏం చేయలేదు, ముప్పై మూడు కిలోమీటర్లు. ఇప్పుడు ఏం చేస్తామో ఏమో ఇక చీకట్ల మరి ఎక్కడ దేవుళ్ళు వాళ్ళు మెలకతోటి ఉంటారో పంతరో, మళ్ళీ ఓళ్ళు దేవుళ్ళు ఆడుకోవాలనో వాళ్ళు మాట్లాడాలో మనకు తెలియదు. కానీ పో ఇప్పుడు పోగానే అన్లోడ్ అయితే పోరు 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 మీరు పోయే ఆలస్యమంటారు. ఉరుకుతూనే ఉంటున్నాం. మరి ఏం చేస్తాం ఇక తప్పదు. ఇక ఇక తానాలు చేసినాం ఇప్పుడే. ఆడ జర జర ప్రశాంతంగా దొరికింది ఆయన. ఒకడింటికి వచ్చిన వాడికి ఇప్పుడు చేసారు, ఐదున్నరకు వచ్చి మొదలు పెట్టారు. ఏం చేస్తాం మరి.
ఓలింగా లే వచ్చిన లే
ఓలింగా ఓలింగా దోస్తులు కాకినాడ కంటే వచ్చేసాము. ఈ అడ్రస్ తెలుసుకోవాలి, ఆడ ఏం సంగతి. రోడ్డు పైన ఉందిరా కాకినాడ మొత్తం.
రాని.
సో ముందుకు రమ్మన్నాడు. ఇప్పుడు ఏం చేసినా బండి మలుపు పెట్టు, రివర్స్ పెట్టమన్నాడు. ఏంది సార్ మన ఫస్ట్ అటు రమ్మనొచ్చుగా అంటే, అవునా నా ఇష్టం నీ ఇష్టమా, వాళ్ళు లేకపోతే పడుకో అంటుండు. ఓ నీ అమ్మ గోల చల్లకుండా తెల్లారితే నువ్వేంటట మళ్ళా. సార్ రే ఇప్పుడు వచ్చి ఎన్ని గంటలకు వచ్చినాము? ఒకటి రెండున్నరకే వచ్చినాం వీడికి. ఇప్పుడు రెండు గంటలు అవుతుంది. మళ్ళీ ఇక దించుకుంటా చిన్న చిన్న బండ్లు వస్తున్నాయి, అవి దించుకున్నాక దించుకుంటున్నారు. అవి అయిపోయినాయి. ఇప్పుడు ఏం తీసి కోరుతారు, జీర ఉరికొస్తాం మన విమానం ఉరికొచ్చినట్టు ఉరికొస్తున్నాయి. అది చూడు ఎట్లా వస్తున్నాయి. జర దమ్దం చేరి నాయన వెళ్ళిపోతాము.
నువ్వు ఎక్కు మీదకి
ఏ మనం ఎక్కలే ఎందుకు, నువ్వు ఎక్కురా, నువ్వు ఎక్కు ప్రసాద్ ఎక్కురా.
ఇసురు వెళ్ళు.
క్రాసింగ్ చేస్తున్నారు అలా. దమ్దం చేస్తాము జర.
క్రాసింగ్ అంటే ఏంటి మే? క్రాసింగ్ అంటే క్రాసింగ్ అంటే ఏంటి?
రాత్రా క్రాసింగ్ అంటే మీకు అవుతుంది. ఇక ఇప్పుడు ఈయన లాస్ట్ పాయింట్, ఇక లాస్ట్ అవుతుంది. ఇక ఇక్కడ రెండు వందల యాభై బస్సు బాక్సులు ఏమో ఉంటాయట.
పాయింట్ కత్తిపూడి పాయింట్ లాస్ట్.
ఆ? కత్తిపూడి పాయింట్ అది కాకినాడ పాయింట్ రా నీ అమ్మ. కా నన్ను మళ్ళీ ఊకున్నాను ఒక మంచి ఎగస్టులు చేయకుండా
కత్తిపూడి పాయింట్ ఇది కాకి అలా కాదు అది కత్తిపూడి పాయింట్ కదా ఇది. అగో
లేదు కానీ కాకినాడ పాయింట్ లాస్ట్ అవుతుంది ఇక.
ఇంకా ఉన్నాయి.
ఏ మూడు రోజులు నిద్ర కాసుకోకుండా వచ్చి ఎక్కడ ఎక్క ఎక్క ఎక్కేసేయండి, జల్ది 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 కావాలి.
ఎక్కడ యాభై నాలుగు ఎవరా ముందు నారాయణ ఎక్కమంటే అసలు మాట్లాడుతున్నా.
సార్ నాయన.